నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గం నందరాడ గ్రామంలో ఎన్డీఏ కూటమి నాయకులు రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ అసెంబ్లీలో రాజానగరం నియోజకవర్గం సమస్యలపై మాట్లాడుతుంటే చాలా ఆనందంగా ఉందన్నారు. గతంలో నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే అసెంబ్లీలో నియోజకవర్గ సమస్యలపై మాట్లాడలేదని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గోలిరాజు చౌదరి, కొయ్యలమూడి వెంకన్న, దొర, బాదం రమణ, సతీష్, మడిన నారాయణరావు, బోళ్ల దొరయ్య, ప్రతిపాటి వెంకట్రావు, వెలచి గంగరాజు, గీసాల శ్రీను, సూరంపూడి శ్రీను, గొర్రెల దేవుళ్ళు, సింగవరపు శ్రీను, కణజాల సత్యనారాయణ, కుక్కల వీరబాబు, గండి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ప్రధాని మోడీ గారి దగ్గర నుంచి 15,000 కోట్లు అమరావతికి పవన్ కళ్యాణ్ గారు కలిపి తెత్తం నిధి చాలా సూపర్గా తెచ్చారండి. ఇవాళ ఆ నిధులు తెత్తం కారణంలో అమరావతి ఇవాళ ఒక పండగ అవతారం వచ్చిందండి. ఇవాళ నుంచి మనకి ఉద్యోగాల కన్నా ఎట్లకైనా మనకి భయం లేకుండా చేస్తారని ధైర్యం వచ్చిందండి పెద్దలకి. అమ్మఒడి అన్నది తల్లికి వందనం పెట్టారండి. కొంతమంది దుష్టశక్తులు అప్పుడే మొదలైనండి. ఏమని మా ఒకడికే ఇస్తాడో ఇద్దరు ముగ్గురికి ఇస్తాడా ఇవ్వమని చూస్తామంటున్నారండి. మొత్తం రాత్రి అసెంబ్లీలో నారా లోకేష్ గారు మాట్లాడి మనకి అసెంబ్లీకి ప్రతి ఒక్కరికి మనకి ఇస్తామని చెప్పి మాకు గ్యారంటీ చేశారండి. మాకు ధైర్యం వచ్చిందండి. ఇంకా ఆయన ప్రతి పిల్లకే 15,000 చెప్పిన బ్యాంక్ వేస్తానన్నారండి. మొత్తం ఒక ఎన్వై కూటంలో మంచి పనులు అవుతాయండి, మాకు అభివృద్ధి చేస్తారని ఉందండి. మాకు ఒక ఈ గంజాయి బ్యాచ్ని, ఒక బేడి బ్యాచ్ని కంట్రోల్ చేయాలని మాకు అసెంబ్లీలో బలరామకృష్ణ గారు మాట్లాడారు. అది కూడా మాకు కంటిన్యూ చేయాలండి సార్. అవన్నీ కూడా నిధులు మాకు అమరావతిలో మోడీ గారు మాకు గురించి ప్రతి నిధి ఈ కాడి నుంచి మాకు ఇస్తారని మాకు ధైర్యం వచ్చిందండి. రాష్ట్రానికి మోడీ గారి శుభాకాంక్షలు అండి. మాకు అన్ని శుభాకాంక్షలు చేస్తారని మాకు.
అండి. మన రాజానగరం నియోజకవర్గం బత్తుల బలరామకృష్ణ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆయన చేసే మంచి పనికి ఎప్పుడూ ఆయన తోడు వెన్న ఉంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాజానగరం నియోజకవర్గం నందరాడ గ్రామం నుంచి నా పేరు వెలిసి గంగరాజు. మేము ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా సభ్యునిగా కొనసాగుతున్నాం. అలాగే ఎన్డీఏ కూటమి నుంచి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు అమరావతికి 15,000 కోట్లు బడ్జెట్ కేటాయించారు. అలాగే పోలవరాన్ని కూడా 2 సంవత్సరాల్లో పూర్తి చేస్తామని మనకు హామీ ఇచ్చారు. వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎక్కి 40 రోజులకే ఎన్ని అమరావతిని పోలవరాన్ని అన్నింటికి నీళ్లు తెచ్చి ముందుండి చేయిస్తున్నారు. అలాగే మన రాజధాని నియోజకవర్గం బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యేగా అసెంబ్లీలో మాట్లాడి మొదటి రోజు కళాశాలల గురించి మాట్లాడారు. ఇంజనీరింగ్ కాలేజీ, IT కాలేజీల గురించి మాట్లాడి భరోసా ఇచ్చారు. అలాగే రెండో రోజు దేవాదాయ శాఖ గురించి మాట్లాడారు. మన కోరుకొండ నరసింహస్వామి గుడిని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని మన బత్తుల బలరామకృష్ణ గారు మన మంత్రి గారి, పర్యాటక శాఖ మంత్రి గారిని కందుల దుర్గేష్ గారిని కోరారు. అలాగే ముందు నుండి మన బత్తుల బలరామకృష్ణ గారు కూడా అసెంబ్లీలో బాగా మాట్లాడుతున్నారు. మన నియోజకవర్గం గురించి పనులన్నీ చేయించగా రెడీలో ఉన్నారు. వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.